Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఇంతకాలంగా ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. సింగరేణిలో కొలువుల జాతర అంటే జాబ్స్ నోటిఫికేషన్ వెలువడింది. ఒక 2 రోజులు ఆలస్యంగా నేను మీ ముందుకొచ్చా, కొద్దిగా సిక్ అయినా కాబట్టి. అయితే 10 రకాల ఉద్యోగాల గురించి నోటిఫికేషన్ వచ్చింది. ఈ 10లో 9 ఎగ్జిక్యూటివ్ క్యాడర్కు, ఒకటి నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్. అయితే ఈ ఉద్యోగాల ఎక్స్టర్నల్ అభ్యర్థులకు, ఇంటర్నల్ అభ్యర్థులకు కూడా ఇచ్చినట్టు తెలిసింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీకు వెనుక స్క్రీన్ మీద కూడా కనబడుతుంటుంది, మీకు చెప్తాను కూడా. మొదటిది Management trainee mining E2 grade 139 పోస్టులు ఇవి. అంటే మైనింగ్ ట్రైనింగ్ అంటే మన సింగరేణి వాడుక భాషలో అండర్ మేనేజ్ ట్రైనింగ్ అని అర్థం. Number 2 management trainee F&A, ఇది E2 grade 22 సీట్లు ఉన్నాయి. F&A అంటే అకౌంట్స్ సంబంధించిన ఆఫీసర్ ఉద్యోగం. మూడోది వచ్చేసి management trainee personnel E2 grade, ఇవి కూడా 22 ఉన్నాయి. అంటే పర్సనల్ అంటే మనం వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులు అని మనం చెప్పుకోవచ్చు సింగరేణి వాడుక భాషలో. అదే రకంగా Management tranee IE, ఇది కూడా E2 grade 10 సీట్లు ఉన్నాయి. అని IE అంటే ఇంజనీరింగ్కి సంబంధించిన ఉద్యోగము. ఐదోది Junior estate officer E1 cadre, దీనికి లా ఆఫీసర్ అని కూడా అంటారు. అంటే లా చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ అని చెప్తారు. ఈ ఆరోది వచ్చి management trainee hydro geologist E2 grade 2, ఇది 2 పోస్టులు ఉన్నాయి. అంటే జియాలజిస్ట్ అంటే ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు అనే అర్థం. Number 7 management trainee civil E2, వీరు 18 మంది ఉన్నట్టుగా నోటిఫికేషన్ వచ్చింది. అలాగే junior forest officer E1 grade, ఇవి 3 ఉన్నాయి. తొమ్మిదవది General duty medical officers, అంటే ఇప్పుడు సింగరేణి ఆసుపత్రుల్లో వైద్యుల కొరత తీవ్రంగా ఉండటం వల్ల దీని నోటిఫికేషన్ ఇచ్చినట్టు తెలిసింది. ఇది E3 grade 30 సీట్లు ఉన్నాయి.
30 అంటే బాగానే ఉన్నది దీంట్లో. అంటే కార్మికులకు ఉపయోగపడే అవకాశం చాలా ఉంది. ఈ నాన్ ఎగ్జిక్యూటివ్ కింద Sub-overseer ట్రైనీ అంటే సివిల్లో సూపర్వైజర్ క్యాడర్ అంటారు దీన్ని. టిఎస్ఏ గ్రేడ్ సి, గ్రేడ్ సిలో వీళ్ళకు అవకాశం ఉంటుంది. వీళ్ళు 16 మంది. మొత్తము 10 రకాల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది. ఇది మార్చి మొదటి తారీఖు నుంచి మధ్యాహ్నం నుంచి మొదలు పెడితే 18వ తారీఖు వరకు ఈవినింగ్ 5 గంటల వరకు ఆ వెబ్సైట్ ఓపెన్ చేయబడి ఉంటుంది. ఖచ్చితంగా అప్లికేషన్లో ఆన్లైన్లోనే అప్లై చేయాలి, వేరే రకంగా చేసినా స్వీకరించబడవని కూడా చెప్పారు. ఇక మూడో పాయింట్కి వచ్చేస్తే క్యాండిడేట్స్ have apply online. అదే ఇంతకుముందు చెప్పాను కదా, ఆన్లైన్లోనే చేయాలి, వేరే రకంగా చేయడానికి అవకాశం లేదు. మళ్ళీ ప్రింట్ కాపీ కూడా పంపించాలని చెప్పారు. ఇక ముఖ్యమైనది ఏజ్ గురించి. ఏజు 30 సంవత్సరాలుగా వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు 5 సంవత్సరాల సడలింపు ఉంటుంది అని కూడా చెప్పారు. అయితే వైద్యులకు మాత్రము 45 సంవత్సరాల వయో సడలింపు ఇచ్చారు. ఇక్కడ 45 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా డాక్టర్ కోసము అప్లై చేసుకోవచ్చు అని. ప్రత్యేకమైన అంశం ఏంటంటే సింగరేణిలో ఇంటర్నల్గా ఉద్యోగానికి అప్లై చేసుకునే వారికి మాత్రం వయసుతో సంబంధం లేదు, ఏ వయసు వారున్నా పెట్టుకోవచ్చు. దీనికి సంబంధించింది పూర్తి వివరాలు అంటే ఫస్ట్ తారీఖు తర్వాత వస్తాయి. అంటే విద్యార్హతలు ఏంటి, ఎటువంటి పరిస్థితులలో ఏరియాలు, జోన్లు, రిజర్వేషన్ సిస్టమ్స్ ఇవన్నీ మొదటి తారీఖు తర్వాత మనకు వస్తాయి. ఖచ్చితంగా అప్పుడు మళ్ళీ మీ ముందుకొచ్చి ఇంకా సంపూర్ణంగా వివరాలు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మంచి అవకాశం ఎంతో కాలం నుంచి మీరు ఎదురు చూస్తున్నారు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని చక్కగా చదువుకొని సిద్ధపడి సింగరేణి ఉద్యోగాలు కొల్లగొట్టాలి. Okay friends, all the best, best of luck.